తర్వాత మీకు విలేజ్ వైజ్ గా ఊరి పేరు చెప్తాం మీ పేరు చెప్తాం అట్లా పిలిచిన వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరుగా వచ్చి చెక్కులు తీసుకోండి మేము ఫస్ట్ మీ ఊరి పేరు చెప్తాం ఆ తర్వాత మనిషి పేరు కూడా చెప్తాం ఊరి పేరు చెప్పినప్పుడు అంతా మీ ఊరు ఆ ఊరు వచ్చి ఈరోజు ఈరోజు కళ్యాణ్ సదుపాయం చేసుకున్నాడు మరి ముఖ్యంగా ఏ ప్రభుత్వమైనా దెబ్బ చెప్పినట్టు కలిసి ఉన్నాడు కలిసి పడుతుంది ప్రభుత్వం ఏదైనా సరే ఈరోజు ఇదిరం అయితే కేంద్ర ప్రభుత్వం ఏ ఈ అప్పులు కూడా బా పిల్లలు తాకా అడ్డ ఈ తాకట్టు కాబట్టి ఇది కూడా ఆలోచించుకోండి ప్రభుత్వం ఏది పొద్దుగా వాడుకోండి నిరునియోగపడ ఈరోజు ఇందిరా మిల్లు కావచ్చు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు సహకారం రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు సహకారం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం తీవ్రత కలిపి ఈరోజు రేవంత్ రెడ్డి ఇంటి దగ్గర రూపాయి చేయట్లేదు నాకు ఇక్కడ రూపాయలు అనుకోలేదు మనం ఇచ్చినాము ఇప్పుడు ఇచ్చినాము గల్లీడాము ఓడి రేవంత్ రెడ్డి గల్లీ అంతే కదా రేవంత్ రెడ్డి దగ్గర రూపాయి చేయలేదు రేవంత్రెడ్డి నా దగ్గర కాబట్టి ఆ గల్లీడర్ మాట నా మీ ఇంద్ర గారు ఐదు కిలోలు రేవంత్ రెడ్డి ఒక కిలో ఆ కిలోలో కూడా పదహారు రూపాయలు వాళ్ళు మోడీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం వస్తుంది అంటే ప్రభుత్వాలు ఏదైనా మీరు మంచిగుండా ఇంతకుముందు దొడ్డు బియ్యకుండా అప్పకుండా ఉండాలి ఈసారి సన్న బియ్యమన్నా మే కడుపునే అలా రాజు రప్పలతో మాకు చెప్పాలి అవి కూడా అప్పుకుంటే ఇట్లా మేము నలభై రూపాయల కిలో కొనుక్కుంటే మీకు ఇస్తున్నాం మీ నెల రూపలు అమ్ముకున్నట్టు ఆడు మళ్ళీ దాన్ని క్లీన్ చేసి మళ్ళీ మాకే అమ్ముతున్నాడు నలభై రూపలు కాబట్టి మీరు బయలలే వీటిని ఎంతో కొంత జాగ్రత్త వహించాలి రెండోది ఈరోజు ప్రపంచంలో ఎక్కడ దాటి మీరు ఉదయం లేచి నుంచి వాడే పేస్ట్ ఫ్రెష్ పొద్దుగానే దీన్ని చేసిన దోశ కావచ్చు ఇడ్లీ కావచ్చు పూరి కావచ్చు లేకపోతే ఇంకే అన్ని కావచ్చు తినే కారొడి కావచ్చు కడుక్కునే బట్టలు కావచ్చు తొడుక్కునే బట్టలు కావచ్చు మొత్తానికి మొత్తం అన్నింటి మీద ట్యాక్సీ తగ్గించేసి మోడీ ప్రభుత్వం నాలుగు ప్రపంచంలో ఇంతవరకు ఏ దేశం చేయలేదు ఏ దేశం తగ్గితే సబ్బల మీద తగ్గిస్తారు కొందరు తగ్గితే టీవీల మీద తగ్గిస్తారు కొందరు తగ్గితే కార్ల మీద తగ్గిస్తారు కొందరు తగ్గితే మొదటి మొత్తానికి మొత్తం అవుతాం నాలుగు వందల వస్తువుల మీద రెండు వందల ముప్పై దేశాలన్నా ఇలా కులం లేదు మతం లేదు సబ్బు కులం ఉంటుంది సబ్బు అందరూ పెట్టుకోడు టేస్ట్ అందరు వాడతాం అంటే కులం లేకుండా మతం లేకుండా పార్టీ లేకుండా నూట నలభై ఐదు కోట్ల మందికి ఇంటికి పదిహేను వేల రూపాయలు మీరు చదువుకున్న బిడ్డలుంటే అడగండి మీకు సరిగ్గా అవగాహన లేకపోతే ఇంతకుముందు సభ్యులు ఉండే సభ్యంత అయింది పప్పు పెసర్ బప్పు ఎంత ఉండే ఇప్పుడు ఎంత అయింది ఎంత ఎంత అయింది కాబట్టి ఏది చేసినా ఏ ప్రభుత్వం చేసినా పేదల గురించి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది ఇక మీరు కూడా పంచాంగం చెప్పినోడు అని ఏం ఏం చేస్తాడు మీ ఊరు మీకు రాకే తెలుస్తా మీరు కదా అప్పుడు మీ ఊర్లో పుట్టినోడ్లో విరిగినోటు ఏమన్నా కానీ మా ఆడ కట్టోడు అంటే ప్రభుత్వం మొత్తం చాతనైతే చేస్తుంది ప్రయత్నం చేస్తుంది కానీ ఇంతకుముందు రౌడీలు గుండాలైతే రాకుండా చేస్తుంది మాకులో గుట్టాలలో బాబులను రాగడం పట్ట పగల డిపార్డు మాత్రం దిగకుండా దొంగతనం లంగతనం లంగపడి చేస్తే రాత్రి కూడా వేయాల్సిందే అది నా దగ్గర భయపడి భయపడి అధికారులకు బస్క కొట్టి అది కూడా వేయాల్సిందే దొంగ కాబట్టి నేను ఆడబిడ్డ దాని చెప్తున్నాను నేను రాజకీయాలకు వచ్చింది ఏదో సాధించుతాను ఏదో బెదిరి చేద్దాం అది ఆ ఉద్దేశించలేదు తప్ప నా మాట నేను స్థానిక సంస్థలలో కూడా పంచుకుంటున్నాను ఎందుకంటే మీకు కష్టం వస్తే మీకు రేషన్ రాకపోతే పెన్షన్ రాకపోతే ఊర్లో డబ్బు కోటు ఖండ్రు మస్తు నా కోరు అహంకారంతో ఊపుల కోటు వాళ్ళు బతుక తక్కువ లేదు పేదోరిని బతకకుండా మీరు అందరూ ఆలోచించాలా మీకు తెలిసిన వెళ్ళాలని తెలుసు అంటున్నది మమ్మల్ని బతకనిస్తారా అయ్యా ఎందుకు అడగలేదు ఆ ఇంట్లో మూలంతస్తులు ఉన్న వాడుకి పెన్షన్ అయితే ఎందుకు అడగలేదు అని అడిగితే మమ్మల్ని బతకనిస్తారయ్యా అంటున్నాడు అట్లా మళ్ళా కూడా ఇసారి మళ్ళా వచ్చినప్పుడు మళ్ళా పెడగా భయపట్టినప్పుడు మళ్ళా వేరే వెళ్ళిపోతుంది దయచేసి సార్ నా మీ అన్నదూ ఇ సార్ అన్న నేను అంత ఒకటి నేను ఏమన్నట్టు అంతగా పోదు మా రాకేష్ అన్నారు భరించలేకపోతున్నా ఎంతమంది మందికి ఇచ్చేసింది రేవంత్ రెడ్డి నేను నా ఇద్దరు మాకు కూడా వచ్చినాయి మార్చి వచ్చింది షాపింగ్ మాల్ రోజు వచ్చింది బంగారం దుకాణం కూడా వచ్చింది కాబట్టి వచ్చే కొన్ని పొదుపు విలేజ్లలో గ్రామీణ ప్రాంతాలలో ఉంటారు మీరు అందరూ దయచేసి మంచిగా రూపాయి రూపాయలు పొత్తులు చేసుకొని భర్తలకు ఏమైనా దువారం పాటలున్నా నట్టించుకోండి ఒక రెండు సీసన్ తాగుతాయి ఒక సీజన్ లేకపోతే పాట ఆటలు ఏదో ఒకటే మంచిగా పచ్చకుండా తట్టించుకోండి ఆ పిల్లల పిల్లల చదువులు చెప్పేది భూమి లేదు బంగ్ల లేదు బంగారం లేదు ఇంకా ఏమో ఏ విధంగా కలగదు కుండోడికి బంగులు ఉండే బంగారం ఉండే భూములు ఉండే మీ పున్నదిలో మీ సంతానమే కడుపు నిండా కనుక్కోండి కడుపు నిండా పెంచుకోండి మంచిగా చదువు చెప్పండి కొద్దిగా జ్ఞానం చెప్పండి చదువు అనేటు పోదు ఎత్తుకపోతే పోదు దోచుకుంటే పోదు బాబు పుట్టిన నుంచి సత్యం దాకా ఉండేదాన్ని ఎంపిక చదువు ఒకటి మంచి అలవాటు చదువు పిల్లలు ఏం చెప్తున్నారు చూడండి గంజాయి దాకా వస్తున్నారా ఏం చెప్తున్నారు చాలా మంది పిల్లలు ఈ మధ్యాహ్నం గంజాయిలో పడుతున్నారు ఇరవై ఏళ్ళ బిడ్డ రోడ్డు మీద చచ్చిపోతే ఎన్ని కొట్టు పోతే బిడ్డ అనుకుంటు నచ్చుకో కొత్త ఫోన్ కొనిచ్చాను కొత్త ఫోన్ ఏం చెప్తున్నాడు ఏదో మీకు చప్పుడు అడ్డమత్తగా దానికి ఏదో ఒకటి మనిత అయిపోతుంది సార్ నేను చదువుకొని అయ్యాను ఇప్పుడు మాకు ఉద్యోగాలు అంటారు జర్మనీ గారు ఒక రెండు లక్షల ఇరవై వేల రూపాయలు ఉన్నది క్వాలిఫిక అందరు వస్తే మా దగ్గర ఉద్యోగాలు కావాలంటారు మీ పిల్లలను కూడా మంచిగా చదివించి మంచిగా ఇట్లాంటి మాలాటే ఏ భాష నేర్పాలా ఎక్కువ నేర్పాలా విదేశాలు అది ఎక్కువ వాడికి కావాల్సింది మనం నేర్చుకుంటే నెల రెండు లక్షల రూపాయలు జాతం మళ్ళీ తెలిదోడికి ఒకే యోగం సంతానం చదువు ఎంత సంతానం ఉంటే అంత బాగుంది కాబట్టి కడుపునే కనుక్కోండి పిల్లలకు మంచి అలవాటు చెప్పండి మంచి చదువు చెప్పిపోయింది వాళ్ళే మాలెక్క అవుతారు ఈ ఆస్తి పెట్టడం మాలిక వాళ్ళు కాకులు కొట్టారు మాలిక రూమ్లు కొట్టారు టెన్షన్లతో బంగారం ఉండదు లక్షలతో వెళ్ళదు ఇంకొక ఐదు లక్షలు పోతుంది అదే అందుకు ఏంటంటే ఇంకా రాను రాను మీరు బంగారం కూడా పెట్టుకోలేదు అవన్నీ ఉండుకోడుకి బంగారు బంగారం పెద్దోడి కుట్టుకుంటే అతని అది కూడా వేసుకుంటూ పోతు ఉన్నోడు చూద్దాం కొనాలా దాచుకోవాలి కోనారా దాసుకోవాలి దాచుకోవాలి ఆ తినే వస్తువులు అయితే కొడుకుడికి ಆ ದಿನ ಕಟ್ಟಿ ನಾನು ದಾಸ್ಕೊಂಡು ಆರು ರೈಗ ಮಕ್ಕಳು ಮಕ್ಕಳ ಆರು ವಲ ತೊಂಬೈ ಎರೇ ಮಕ್ಕಳ ಇಂಕೂರು ರೀ ಆರು ರೈಲು ಇನ್ನು ಲದು ಅಂತ ನೋಡೋಣ చె నాకు ఒకటి కొంతమంది సగం మంది కడుతున్నారు మేమేమో పదిహేను నుంచి అప్పుడున్న నాయకులు కానీ మా ఇరవై జరిగిందో ఒక ఇల్లు కట్టలేదు మేము ఎలక్షన్లకు వచ్చినప్పుడు రాజకీయాలకు వచ్చినప్పుడు ఏ ఊరు పోతా అయ్యామా ఇల్లు లేదు అయ్యామాకి ఇల్లు లేదు ఇల్లు ఇంతే మా దాండి ఐదు లక్షల గుంపాలు మిగిలే ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా సిద్ధం అన్నడు మన రాకేష్